హైదరాబాద్ మహానగరంలో ప్రముఖ రచయిత అందెశ్రీ గారు సోమవారం నాడు ఆకస్మికంగా మృతి చెందగా వారి మరణ వార్త విన్న మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు హుటాహుటిన హైదరాబాద్కు చేరుకుని వారి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. బత్యాల వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించే సమయంలో వారి సతీమణి బాధతో, అన్నా మీ మిత్రుణ్ణి కోల్పోయారు కదా అన్నా అంటూ వారి భర్త పార్థివ దేహం వైపు చూస్తూ మీ సార్ వచ్చారు లేవండి అంటూ రోదించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చే సమయంలో నా మనసు చలించిపోయింది. ఈ సందర్భంగా బత్యాల గారు అందెశ్రీ గారి గురించి మాట్లాడుతూ, ఆయన నాకు మంచి ఆప్తుడని, ఆయన రచయితగా ఎన్నో పురస్కారాలు, పలు డాక్టరేట్లు కూడా అందుకున్నారని, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, లోకనాయక్ పురస్కారాన్ని కూడా అందుకున్నారని, గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. కార్యక్రమంలో ఆయన ఆప్తులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.